హాయ్ ఫ్రెండ్స్, మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు పేపర్ ఆర్టికల్లో ఒక అప్డేట్ అయితే వచ్చిందండి చేయూత పెన్షన్స్ గురించి. ఈ ఆర్టికల్లో మనకు కావాల్సిన సబ్జెక్ట్ మాత్రమే చదువుతానండి. అదేంటో చూడండి మీరే. పూర్తి స్థాయి బడ్జెట్లో మహాలక్ష్మి, గృహజ్యోతి, రైతు భరోసా, ఇందిరమ్మ ఇండ్లు, చేయూత, యువ వికాసం, రుణమాఫీకి ప్రాధాన్యతనిచ్చి నిధులను పెంచనుంది. తాజాగా ఈ 6 నెలల కాలంలో పథకాల వారీగా ఖర్చులపై స్పష్టత రావడంతో కేటాయింపునకు ప్లాన్ చేస్తుంది. యువ వికాసంలో భాగంగా ప్రతి మండలంలో అంతర్జాతీయ ప్రమాణాలతో తెలంగాణ పబ్లిక్ స్కూల్స్ ఏర్పాటుకు ప్రభుత్వం నిధులను కేటాయించనుంది. పెంచిన పెన్షన్లు, కొత్త రేషన్ కార్డులకు నిధులను కేటాయించనున్నారు. చూశారు కదండి, అంటే ప్రస్తుతానికి మనకి రేషన్ కార్డులు, ఈ పథకాలు సంబంధించినవన్నీ కూడా మనకు రిలీజ్ చేయాలని చూస్తున్నారండి. వీటికి సంబంధించిన పూర్తి స్థాయి క్యాబినెట్ మీటింగ్లో మనకు బడ్జెట్ అయితే రిలీజ్ చేయబోతున్నారంట. సో ఇదండి మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అయితే. సో మనకి త్వరలోనే గుడ్ న్యూస్ రానుందని తెలుస్తుంది. సో ఇదండి ఈరోజు వీడియో. వీడియో కనుక నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా దయచేసి వీడియోని షేర్ చేయండి. వీడియో కనుక నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you.